అరకు పార్లమెంటు బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతకు గిరిజన గ్రామాల్లో బ్రహ్మరథం పట్టారు అడుగడుగున గీతకు హారతులు పడుతూ బొట్టు పెట్టి వారి గ్రామాలకు ఆహ్వానించారు సాలూరు నియోజకవర్గంలో అరకు పార్లమెంటు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభమైంది ప్రచారంలో భాగంగా మొంటాడ మండలం సంతపేట జంక్షన్ నుండి పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో మమేకమై కమలం గుర్తుకు ఓటు వేసి ఎంపీగా గెలిపించి ప్రధాని నరేంద్ర మోదీ గారికి బహుమతిగా అందివ్వాలని కోరారు ఈ రోజు ఈ కూటమి ఏర్పడడం మనం చూస్తున్నాం కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం ఇరవై సంవత్సరం సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ప్రస్తుతం మీరు చూస్తున్నారు నియోజకవర్గంలో నేను ప్రతి మండలాన్ని టచ్ చేయాలనే సంకల్పించాను ప్రతి మండలంలోనూ నేను వెళ్ళి మన ఉమ్మడి కార్యకర్తలతోటి కాసేపు ముచ్చటించి మీ అందరినీ కలిసి అక్కడున్న సమస్యలను మనోభావాన్ని తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది ఎందుకంటే మీరందరూ కూడా నా లెక్క ప్రకారం మీరు కూడా కొత్తపల్లి గీత మరియు సంధ్యారాణి అని భావించి ఓటు వేయాలి అంతేగాని మీరు వేరు నేను వేరు కాదని తెలిపారు ఒకటే కూటమి పార్టీలంతా సైన్యంలా కదిలి ఉమ్మడి పార్టీలను గెలిపించుకోవాలని అభ్యర్థించారు అధిక క్వసెన్స్ అడగడంలో కానీ అధికమైన మన సమస్యలను పార్లమెంట్లో దృష్టి తీసుకురావడంలో కానీ అధికంగా పార్లమెంట్ అటెండ్ మండలో కానీ నైన్టీ సెవెన్ పర్సెంటేజ్ తొంభై ఏడు పర్సంటేజ్ అటెండెన్స్ తోటి ఇరవై ఐదు మంత్ ఇరవై ఐదు మంది ఎంపీల్లో ఒక ప్రథమ స్థానంలో నిలబడ్డారు బహుశా అదే నాకు ఈ రోజు నరేంద్ర మోదీ గారి దొర దొరకడానికి కారణం ఏంటంటే నేను ఎంత చిత్తశుద్ధిగా పనిచేసానో ఆ చిత్తశుద్ధిని చూసే ఈరోజు అరకు పార్లమెంట్ని బీజేపీ తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ నేను గెలిస్తే గిరిజనులకు మంచి జరుగుతుందని చెప్పి నరేంద్ర మోదీ నమ్మి నాకు ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది బీజేపీలో పదవులన్నా ఎప్పుడు కూడా బాధ్యత కానీ అలంకారం కాదు ఎందుకంటే బీజేపీ పెద్దలను చూస్తే అర్థమవుతుంది నిన్న మంత్రి గారు వచ్చారు ఆయన మూడు గంటలకి లేచి హైదరాబాద్లో బయలుదేరి ఇక్కడ ఏడు గంటలకి దిగి మళ్ళీ మన మీటింగ్ అటెండ్ అయ్యి మళ్ళీ రాత్రి పదకొండు గంటలు ఫ్లైట్ తీసుకుని ఒంటి గంటకు వెళ్ళడం జరిగింది ఢిల్లీ అంటే రెండు గంటలు కూడా నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడే నాయకులు బీజేపీలో ఉన్నారని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడడానికి సిద్ధమైన నరేంద్ర మోదీ గారి ఆదర్శంలో నరేంద్ర మోదీ గారికి సొంత ప్రయోజనాలు ఏమీ ఉండవు ఆయనకున్నది ఓన్లీ దేశం ఈరోజు మన దేశాన్ని భారతదేశాన్ని విశ్వగురువుల అంటే ప్రపంచ వ్యాప్తంగా ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా బయట బయట చదువుకుంటు వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ చాలా గర్వంగా మేము భారతదేశానికి చెందిన వాళ్ళు అని చెప్పుకోగలుగుతున్నారంటే అది మన నరేంద్ర మోదీ గారి ఘనత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఒక చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక మంచి అద్భుతమైన రాజధాని కట్టాలనుకున్నారో మూడు ముక్కలు ఆట చేసి ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది అంటే తలకై లేని మొండల్లాగా వచ్చింది ఇప్పుడు రాష్ట్రం ఏది మన రాష్ట్ర రాజధాని అని అడిగితే సమాధానం చెప్పడానికి పిల్లలకు కూడా ఏం రాయాలో తెలియని పరిస్థితి ఈరోజు అంత అద్వానమైన పరిస్థితిలో రెండోది రాష్ట్రాన్ని అప్పులు గొప్పగా మార్చారు మంది అనుకుంటారు అప్పులు గొప్పగా ఆయన రాష్ట్రాన్ని మారిస్తే మాకేం పోయిందని కానీ ఈరోజు రాష్ట్రం చేసే ప్రతి అప్పు కూడా మనమే తీర్చాలి అంటే మన దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసిన దాన్ని రాష్ట్రం అప్పు తీరుస్తుంది